ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు, అలాగే శక్తివంతమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అలాగే పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే మేనిఫెస్టేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్స్, ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, ఏదైనా సరే మనం పదే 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 అనుకోవటం వల్ల అది మన ఒక కోరిక కావచ్చు, అలాగే ఒక మనీ పరంగా కావచ్చు, ఏదైనా ఒక ఆశ తీరాలని, ఏదైనా ఒక పని జరగాలని మనం గట్టిగా అనుకొని అమ్మవారి పరిహారాలు కానీ మంత్రాలు కానీ ఈ స్విచ్ వర్డ్స్ను ఉపయోగించి, ఏంజల్స్ నెంబర్స్ను ఉపయోగించి మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి. కానీ మన జీవితంలో మంత్రాలు, బీజ మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్సే కాకుండా నంబర్స్ అనేటివి చాలా శక్తివంతమైనవి. మనకు ఈ నంబర్స్ అంటే 1 2 3 4 ఇవన్నమాట. ఈ నంబర్స్ అనేటివి మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయండి. మనం పుట్టింది మొదలు నిద్రలేచింది మొదలు మనకు ఆ నంబర్స్తోనే మన జీవితం. మనం ఎలాగా అంటే చూడండి, మీరు ఏదైనా సరే పుట్టిన డేటు, ఒక బిడ్డ పుట్టాడు అంటే ఏ తేదీన పుట్టాడు, ఏ టైంకి పుట్టాడు అంటే 12 గంటల, 2 గంటల, గంట, 1.5 గంట, 3 గంటలకా, 4 గంటలకా, ఏ తేదీన పుట్టాడు, 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, ఇలా నంబర్స్తోనే పని. ఎవరైనా సరే ఒక బిడ్డ పుట్టాడు అంటే ఏ ఏ తేదీన పుట్టాడు, అలాగే ఏ ఏ టయానికి పుట్టాడు అని అడుగుతాం. వాళ్ళు పెరిగే కొద్దీ కూడా వయసు ఎంత, మీ బిడ్డ వయసు ఎంత, 7 సంవత్సరాల, 6 సంవత్సరాల వాళ్ళు, లేదంటే వాళ్ళకి ఎన్నో అబ్బాయి ఎన్నో పాప అంటే సెకండ్ పాప, థర్డ్ పాప, మూడో అమ్మాయా, మీకు రెండో అమ్మాయా, ఈ విధంగా మనం పుట్టింది మొదలు మన జీవితం అంతమయ్యే వరకు నంబర్స్తోనే పని. నంబర్సే మన జీవితంలో ఎక్కువ పాత్ర అనేది వహిస్తూ ఉన్నాయి. అలాంటి ఈ నెంబర్స్ని ఉపయోగించి మనం ఏదైనా సరే అనుకుంటే గనక అది ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. ఇది మనకు రష్యన్లో స్టార్ట్ అయిందండి. రష్యా శాస్త్రవేత్త అంటే రష్యా సైంటిస్ట్ ఒక ఆయన గ్రాపోవై నెంబర్స్ అని చెప్పి కనిపెట్టారు. వాళ్ళు మనం మంత్రాలు, ఏంజల్స్ నెంబర్సు, స్విచ్ వర్డ్స్ని ఎలా అయితే ఉపయోగించుకొని మన పరిహారాలు చేస్తూ ఉన్నామో వాళ్ళు కూడా ఈ గ్రాపోవై నెంబర్స్ను ఉపయోగించుకొని వాళ్ళు ఆ పరిహారాలు అనేటివి చేస్తూ ఉన్నారు. చాలా శక్తివంతమైన పరిహారాలు. నెంబర్స్ అని చాలా ఈజీగా తీసిపారేయద్దు. నెంబర్స్తోనే మన జీవితం అనేది ముడిపడి ఉంది. అలాంటి ఈ నెంబర్స్ను ఉపయోగించి ఈరోజు మనం చేయబోయే ఈ పరిహారం అనేది మనకు చాలా శక్తివంతమైన పరిహారం, మనకు బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా సరే ఒక మనీ అనేది మీకు త్వరగా మీరు అనుకున్న వెంటనే కావాలి అనుకున్నప్పుడు ఈ నంబర్స్ను ఉపయోగించి మనం పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఆ డబ్బు అనేది చేతికి అందుతుంది. అంతటి శక్తి అనేది ఈ గ్రాపోవై నెంబర్స్కి ఉందండి. ఆ గ్రాపోవై నెంబర్స్ను మనం ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా ఉపయోగించాలి, ఎలా చేస్తే మనకు ఆ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వచ్చేస్తే ఈ నెంబర్స్ని మనం ఏ టైంలోనైనా చెప్పుకోవచ్చు, ఏ రోజైనా చెప్పుకోవచ్చు. దీనికంటూ నియమ నిబంధనలు అనేటివి ఏమీ లేవు. ఎందుకు అంటే ఇవి రష్యన్ వాళ్ళు ఉపయోగించేటివి కాబట్టి, మంత్రాలు కాదు కాబట్టి ఏ టైంలోనైనా ఎలాగైనా ఉపయోగించుకొని మనం ఫలితాన్ని పొందటమే దీని ముఖ్య లక్షణం. అవి మనకు అంతటి శక్తి గల నంబర్స్ కాబట్టి మనం ఈరోజు ఈ గ్రాపోవై నంబర్స్ గురించి చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ట్రై చేసి చూశారు అంటే అది మీకు అలవాటైపోతుంది. అమ్మవారి బీజ మంత్రాలను మనం ఏ విధంగా వాడుకుంటున్నామో ఈ గ్రాపోవై నంబర్స్ కూడా మన జీవితంలో ఒక భాగమైపోతాయి.
మనకు బీజ మంత్రాలు ఒక ఆరోగ్యానికి సంబంధించి, అలాగే డబ్బుకు సంబంధించి, స్విచ్ వర్డ్స్ మీకు ఉద్యోగానికి సంబంధించి, ఇలా మన కోరికను బేస్ చేసుకొని కొన్ని స్విచ్ వర్డ్స్ అలాగే ఏంజల్స్ నెంబర్స్ అనేటివి ఉంటాయి. అలాగే ఈ నెంబర్స్ కూడా వివిధ రకాలుగా ఉన్నాయి. మనకి ఇప్పుడు కావాల్సింది డబ్బుకు సంబంధించి. మనం అడిగిన వెంటనే మనకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు అనేది మనకు చేరడానికి ఈ నెంబర్స్ని ఉపయోగించాలి. అలా పడితే ఎలా పడితే అలాగా మనకు ఒక కోట్లు కావాలి, ఒక 10 కోట్లు కావాలి, ఒక 10 లక్షలు కావాలి అని మన ఇష్టానుసారంగా కోరుకుంటే జరగదు. మన కోరిక ఏదైనా సరే న్యాయబద్ధంగా ఉండాలి. ఇప్పుడు మనకు 1,00,000 రూపాయలు అవసరం ఉంది. ఆ అవసరానికి మనకు టయానికి మన చేతికి చేరాలి. అది ఏ విధంగా మనం ట్రై చేసినా కూడా బ్యాంక్ లోన్స్ కానివ్వండి, ఎవరినైనా అడిగి ఉన్నా కూడా అది మనకు అందలేదు అనుకున్న సమయంలో ఈ గ్రాపోవై నంబర్స్ని మనం ఉపయోగించి ఆ డబ్బును మనం విశ్వాన్ని అడిగితే కనుక ఖచ్చితంగా ఆ టయానికి మన అవసరానికి తగ్గట్టుగా ఆ డబ్బు అనేది మనకు చేరుతుంది. అలా కాకుండా నాకు ఒక 10 కోట్లు కావాలి, ఖచ్చితంగా ఉదయం కల్లా 10 కోట్లు వస్తాయా రావా, ఈ విధంగా కనుక మనకు ఏ పరిహారమైనా సరే న్యాయబద్ధంగా ఉన్న పరిహారం అనేది ఖచ్చితంగా మనకు నెరవేరి తీరుతుంది. కాబట్టి మీకు న్యాయబద్ధమైన కోరికలు అనేటివి తీర్చుకోవడానికి ఈ గ్రాపోవై నంబర్స్ అనేటివి చాలా చాలా శక్తివంతమైన నెంబర్స్ అండి. ఈ విశ్వం మనకు నెరవేర్చే పెడుతుంది. కాబట్టి మనకు అవసరమైనప్పుడల్లా డబ్బు మీకు ఎప్పుడైతే అవసరమో ఆ టైంలో గనక మనం ఈ గ్రాపోవై నెంబర్ని మనం పదే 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 అనుకుంటూ ఉన్నట్లయితే ఆ డబ్బు అనేది మనకు అవసరమైన సమయానికి మన చేతికి అందుతుంది. ఈ విధంగా ఈ నెంబర్ని మీరు ఏ టైంలోనైనా అనుకోండి, పడుకునేటప్పుడు మీరు అలా ఫోన్ చూస్తూ ఉంటారు కదా, ఈ నెంబర్ అనేది ఓపెన్ చేసుకొని 5207418 5207418 ఈ విధంగా నెంబర్ అనేది అనుకోండి. డబ్బు పరంగా మనకు చాలా చాలా మనకు సహాయపడుతుంది. అదేవిధంగా మన రిస్ట్ ఎడం చేతి పైన మన వాచ్ పెట్టుకుంటాం కదా, స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ఆ రిస్ట్ పైన కూడా మనం ఈ నెంబర్ అనేది ఎప్పుడు కూడా రోజంతా కూడా మనం ఉంచుకోగలిగితే కనుక ఖచ్చితంగా మనకు డబ్బు అనేది మనకు దగ్గరికి చేరుతుంది. అలా ఎలా అంటే మనం శుక్ర భగవానునికి సంబంధించిన ఏదైనా కానీ మంత్రం కానీ నెంబర్స్ కానీ మనం రిస్ట్ పైన వేసుకుంటూ ఉంటాం. అలా ఎందుకు అంటే మనకు నాడీ వ్యవస్థ అనేది మెదడు వరకు చేరే నరం అనేది మనకు ఈ రిస్ట్ పైనే మనకు ఉంటుంది. కాబట్టి ఆ నరాల మీద మనం ఈ విధంగా మనం ఒక పాజిటివ్ అయిన ఒక మేనిఫెస్టేషన్ని మనం చేసినట్లయితే అది మనం మెదడుకి చేరి ఖచ్చితంగా మనకు బలపడుతుంది. మన మనసులో అది జరగాలి జరగాలి అనే ఒక గట్టి సంకల్పం అనేది జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో మనం గట్టి సంకల్పం చేసుకున్న నాడు ఖచ్చితంగా అది ఎలాంటి కోరికైనా కూడా మనం నెరవేర్చుకోగలుగుతాం. కాబట్టి ఆ శక్తి పరంగా మనం ఈ విధంగా మన రిస్ట్ పైన కూడా మీరు తరచూ ఈ విధంగా రాసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అవసరమైనప్పుడల్లా డబ్బు అనేది మీకు చేరుతుంది. మీ అవసరానికి సరిపడా డబ్బు అనేది ఖచ్చితంగా మీకు అందుతుందండి. కాబట్టి ఈ గ్రాపోవై నెంబర్స్కి అంతటి శక్తి ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చేసి చూడండి. ఖచ్చితంగా న్యాయబద్ధమైన కోరిక అనేది మీకు జరిగే తీరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.